Visakha steel ప్రైవేటీకరణ ఆగిందా? అదంతా టీడీపీ కూటమి కృషి ఫలితమా? లేకుంటే అంతకుముందు జగన్ అసెంబ్లీలో ఇచ్చిన తీర్మాన ఫలితమా? ఇప్పుడు ఏపీ పొలిటికల్ సర్కిల్లో ఇదే చర్చ నడుస్తోంది. విశాఖ స్టీల్ ప్రైవేటీకరణకు దాదాపు అడ్డుకట్టపడినట్టే. కేంద్ర ఆర్థిక శాఖ కేబినెట్ కమిటీ స్టీల్ ప్లాంట్కు ఏకంగా 1,17,000 కోట్ల రూపాయల సాయం ప్రకటించింది. దీంతో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ లేదని తేలిపోయింది. ఇదంతా తమ పోరాట ఫలితమేనని టీడీపీ కూటమి చెప్తోంది. కానీ ఈ విషయంలో వాస్తవ పరిస్థితిని తెలియజేశారు కేంద్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి. ఇందులో గత వైసీపీ ప్రభుత్వ కృషి ఉందని కూడా సంకేతాలిచ్చారు. ఆర్థికంగా కష్టకాలంలో ఉన్నప్పుడు సైతం జగన్ సర్కార్ విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ విషయంలో చిత్తశుద్ధిగా వ్యవహరించిందన్నారు. వాస్తవానికి visakha steel plant దాదాపు 35,000 కోట్ల రూపాయల నష్టంతో నడుస్తోంది. దీన్ని ప్రైవేటీకరణ చేసి ఆ నష్టాన్ని భర్తీ చేసుకోవాలని కేంద్రం ఆలోచన చేసింది. వైసీపీ ప్రభుత్వ హయాంలోనే ప్రైవేటీకరణ అంశాన్ని తెరపైకి తెచ్చింది. ఈ ప్రైవేటీకరణ అడ్డుకోవడంలో వైసీపీ సర్కార్ వైఫల్యం చెందిందని టీడీపీతో సహా కూటమి పార్టీలు ఆరోపణలు చేశాయి. ఎన్నికల్లో ప్రచారాస్త్రంగా మార్చుకున్నాయి. ప్రజలకు కూడా ఈ విషయంలో కొంతవరకు విశ్వసించారు. కూటమి పార్టీలొస్తే ప్రైవేటీకరణ అంశం అడ్డుకుంటాయని ప్రజలు బలంగా భావించారు. కూటమి పార్టీలకు మద్దతు తెలిపారు. అంతులేని విజయంతో కూటమి పార్టీలు అధికారాన్ని చేపట్టాయి. మొన్నటికి మొన్న ప్రధాని నరేంద్ర మోదీ విశాఖ వచ్చారు. దాదాపు 2 లక్షల కోట్ల పెట్టుబడులకు సంబంధించి శంకుస్థాపనలతో పాటు ప్రారంభోత్సవాలు చేశారు. కానీ visakha steel plant ప్రైవేటీకరణ అంశంపై మారుమాట చెప్పలేదు. దీంతో అందరిలోనూ అనుమానాలు పెరిగాయి. ఎలాగైనా విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ జరిగిపోతుందని అంతా భావించారు. ఈ రోజు అదే స్టీల్ ప్లాంట్కు 1,17,000 కోట్ల రూపాయలు కేటాయిస్తూ కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి ప్రకటన చేశారు. కరోనా విపత్కర సమయంలో సైతం స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి నడిచిన విషయాన్ని ప్రస్తావించారు. అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా శాసనసభలో ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా తీర్మానం చేసిన విషయాన్ని సైతం ప్రస్తావించారు. visakha steel plant విషయంలో గతంలో వైసీపీపై విష ప్రచారం చేసింది కూటమి. కానీ నాడు జగన్ సర్కార్ చిత్తశుద్ధితో కృషి చేయడం వల్లే ప్రైవేటీకరణ ఆగిందన్న విషయాన్ని స్వయంగా కేంద్ర మంత్రి వెల్లడించారు. ఒక విధంగా ఇది కూటమి పార్టీలకు ఇబ్బందికరమే. స్టీల్ ప్రైవేటీకరణ నిలిచిపోవడం తమ ఖాతాలో వేసుకోవడానికి చంద్రబాబు అండ్ పవన్ కళ్యాణ్ ఎంతో ఆరాటపడతారు. కానీ సంబంధిత కేంద్ర మంత్రి కుమారస్వామి ఈ విషయంలో జగన్ సర్కార్ ప్రస్తావన తేవడం మాత్రం వారికి జీర్ణించుకోలేని అంశం.